Hi friends, welcome back to my channel. ఈరోజు టేస్టీ టేస్టీ నాటుకోడి సొరకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేశానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ చూస్తూ మాట్లాడుకుందాము. నేను చేస్తున్నది ఈరోజు పులుసు కాబట్టి కాస్త లోతుగా ఉన్న తపాలా తీసుకున్నాను. దీన్ని మామూలుగా పులుసు చట్టి అని కూడా అంటూ ఉంటారు, మా సైడ్ అయితే తపాలా అంటారు. సో అందులో ఆయిల్ వేసుకొని గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఒక 2 లవంగాలు, చిన్న ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక పులావ్ పువ్వు వేసుకున్నాను. కొంచెం ఒక 2-3 మరాఠీ మొగ్గలు అంతేనండి. అవి వేసుకొని ఆ ఫ్రై అయిన తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటోల్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. పులుసు కాబట్టి టమాటో వేస్తున్నాను. మామూలుగా నాటుకోడి చేసేటప్పుడు నేను టమాటో యాడ్ చేయను. సో ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి కరివేపాకు వేస్తే. అలా అని చెప్పి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర లాంటివి ఏం వేయనవసరం లేదు. మామూలుగా మనం చామదుంప పులుసు కానీ లేదంటే మెంతుల పులుసు కానీ చేసుకునేటప్పుడు మనం ఆవాలు, జీలకర్ర వేస్తాం, కానీ దీనికైతే వేయనవసరం లేదు. ఇప్పుడు లేత సొరకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. లేత సొరకాయ అని ఎందుకు చెప్తున్నాను అంటే ముదరదైతే అంత టేస్ట్ బాగోదండి. సో మనం తినేటప్పుడు కూడా కొంచెం పీచు పీచుగా తగులుతూ ఉంటుంది. అదే లేత సొరకాయ అయితే కమ్మగా ఉంటుంది, చక్కగా ముక్క కూడా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, మీకు ఎంత క్వాంటిటీ సరిపోతుందో పులుసు మొత్తానికి సరిపడా ఒకేసారి వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కాస్తంత సొరకాయల నుండి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు సొరకాయ మగ్గటం మొదలవుతుంది. ఒక 50% మగ్గితే సరిపోతుంది. మీలో ఎంతమందికి ఈ విధంగా సొరకాయ నాటుకోడి పులుసు తెలుసో కామెంట్ చేయండి. ముఖ్యంగా ఇది రాగి సంకటిలోకి అయితే the best combination అని చెప్పొచ్చు. అలాగే సజ్జ రొట్టెలకు కానీ జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది పుల్ల పుల్లగా. సో నేను ఆల్రెడీ చెప్పాను నాటుకోడిలో వెజిటేబుల్స్ కాంబినేషన్లో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. అందులో ఈ సొరకాయ అనేది కూడా బెస్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్లో పులుసు. ఇప్పుడు సొరకాయ ఒక 50% కుక్ అయిన తర్వాత హోల్ గరం మసాలాని పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అలాగే ధనియాల పొడి, కారం కూడా వేసేసుకున్నాను. అన్నింటినీ మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం రెడీగా ఉంచుకున్న నాటుకోడి ఉంది కదా, దాన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాము, ఆ కర్రీ వేసేసుకోవాలి. అంటే నాటుకోడి ఇక్కడ మీరు గమనించినట్టయితే మాంసం ఎంత తీసుకుంటున్నామో దానికి హాఫ్ క్వాంటిటీలో సొరకాయ తీసుకోవాలండి. లేదంటే మాంసం తక్కువ అంటే మీట్ తక్కువ తీసుకొని మనం సొరకాయ ఎక్కువ తీసుకుంటే ఇది సొరకాయ పులుసు అయిపోతుంది తప్ప నాటుకోడి అనేది మనకి ఎక్కువగా కనిపించదు. సో మీట్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, సొరకాయ క్వాంటిటీ తక్కువ ఉంటే పులుసు బాగుంటుంది. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకున్నాం కదా, అంతా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చికెన్ నుండి కూడా వాటర్ వస్తుంది కాబట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి అడగంటకుండా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా వాటర్తో చికెన్ కాస్త ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. లేదంటే నీసు వాసన వస్తుంది. ముఖ్యంగా నాటుకోడి కాబట్టి ఇంకా స్మెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా మగ్గించుకున్న తర్వాతే వాటర్ వేయండి. ఇప్పుడు ఉప్పు కారాలు సరిచూసుకొని కాసేపు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇందులో చింతపండు పుల్ల లాంటివి ఏం వేయనవసరం లేదండి. పులుసు అన్నాను కదా అని చెప్పి చింతపండు పుల్ల వేయాలేమో అనుకోకండి, చింతపండు పుల్ల వేస్తే బాగోదు. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మన నాటుకోడి పులుసు రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి.